ఎన్నికలు సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలకు రాజకీయ పార్టీ నాయకులు సహకరించాలని మబ్బు దేవనారాయణరెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో మబ్బు దేవనారాయణరెడ్డి మాట్లాడారు. తిరుమల Tirupati ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రమని, ఇక్కడ అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఎన్నికల్లో ప్రచారం చేసుకుంటూ సజావుగా ఓట్లను వేసేందుకు ప్రజలకు సహకరించాలని, అందుకు ప్రభుత్వ అధికారులు, ప్రజలు, పార్టీలకు చెందిన నాయకులు ముందుకు రావాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణరెడ్డి కోరారు. ఈ సమావేశంలో నాగరాజు యాదవ్, మూర్తి యాదవ్, విజయ్ కుమార్ రెడ్డి, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అభిమానం ఉంటే ఎవరి ఎవరు ఎవరికి చేసినా నేను ఎప్పుడు తప్పు పట్టను. యొక్క పార్టీలో నమ్ముకొని నువ్వు ఆ పార్టీ కోసం పనిచేస్తే పనిచేయి, ప్రాణం పోయేట్టుగా పనిచేయి, కానీ ఎదుటి వాళ్లతో గొడవకి మాత్రం రావద్దు. మేము రావడం లేదు గొడవకి, మీరు రావద్దండి. ఎందుకంటే ఆ తర్వాత ఏం జరిగినా కూడా ఎవ్వరు ఎవరిని రక్షించలేరు, రక్షించరు కూడా. అది ముఖ్యంగా మీ పార్టీలో ఎక్కువ. అది ఆ రోజు మీకు తెలుసో తెలీదో, మీ పార్టీ కేడర్లో చాలామంది నా మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళని అడగని చెప్తారు. ఆ రోజు ఆయన మాడే మాటలు ఎలా ఉంటాయో తెలుసా? నేను రచ్చారంపులకు చాలా దూరం, నేను పోలీసులకు ఫోన్ చేయను, అలాంటివి ఏమైనా ఉంటే మీరు చూసుకోండి అని చెప్పే రకం. అది కూడా మీ మీ పార్టీలో వాళ్ళే చెప్తారు. మీకు తెలుసో తెలియదో, ఇప్పుడున్న కేడర్ ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఎవ్వరు ఎవరిని కాపాడరు, పీస్ఫుల్గా ఎలక్షన్ చేసుకుందాం. ఇప్పుడు కూడా నేను కోరుకునేది ఒకటే, మా కేడరు ఎవరిని రెచ్చగొట్టం, ఎవరిని బెదిరించాం, బెదిరించాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము గెలుస్తున్నాం కాబట్టి, లేనిపోని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదు కాబట్టి మేము ఎప్పుడు విని, ఎందుకంటే లాస్ట్ టైమే గెలిచాం, అటువంటిది ఈసారి ఇంకా భారీ మెజార్టీతో గెలుస్తున్నాం కాబట్టి మాకు మాకు అటువంటి అవసరాలు లేవు. వాళ్ళు ఓడిపోతున్నాను భయంతో లేనిపోని అబద్ధాలు చెప్తూ కార్యకర్తలను రెచ్చగొడుతూ ఏదేదో చేయాలా, రకరకాలుగా చేయాలని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తూ ఉంటారు వచ్చి. అంటే ఒక వచ్చి చెప్పేవాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు వేసే ప్లాన్లు ఏంటో, వాళ్ళు వేసే ఇదేంటో. ఎనిమిది మందిని ఇండిపెండెంట్లు వేసుకొనేసి ఎంతమందినన్నా వేసుకోండి, వంద మందిని వేసుకోండి, మేము ఒక్కరే వస్తాం, మా క్యాండిడేటే వస్తాడు, మాకు ఎవ్వరు అవసరం లేదు, మాకు మాకు ఏ ఇది లేదు, మేమే గెలుస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ పదమూడో తేదీ వరకు ఎవ్వరు ఎవరిని రెచ్చగొట్టద్దండి. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం.